యంగ్ స్పిన్నర్ రవి బిష్నోయ్ పేరు చెప్తే అంతా అతడి మ్యాజికల్ స్పిన్ గురించి చెప్తారు. కానీ తనలో ఎంత మంచి ఫీల్డర్ ఉన్నాడో ఈరోజు అతను ప్రూవ్ చేశాడు. జింబాబ్వేతో జరిగిన మూడో టీ ట్వంటీలో ఒక స్టన్నింగ్ క్యాచ్ అందుకున్నాడు బిష్నోయ్. ఆవేష్ ఖాన్ వేసిన నాలుగో ఓవర్లో బెన్నెట్ ఇచ్చిన క్యాచ్ను అద్భుతంగా ఒడిసి పట్టుకున్నాడు. అతని స్టైల్ చూస్తుంటే ఖచ్చితంగా మనకు యువరాజ్ సింగ్ గుర్తొస్తాడు. అసలు ఏం జరిగిందనేది కనుక మనం చూసుకున్నట్టయితే, ఆవేష్ ఖాన్ వేసిన నాలుగో ఓవర్లో బెన్నెట్ ఇచ్చిన క్యాచ్ను పట్టుకున్న రవి బిష్నోయ్ హాఫ్ స్టంప్కు అవతల పడిన బంతిని భారీ షాట్గా మలిచేందుకు ప్రయత్నించాడు జింబాబ్వే బ్యాటర్. అయితే కాచుకుని ఉన్న బిష్నోయ్ పక్షిలాగా గాల్లోకి ఎగిరి దాన్ని అందుకున్నాడు. బంతి వేగాన్ని, ఎత్తును సరిగ్గా అంచనా వేసి కరెక్ట్ టైంలో జంప్ చేసి బాల్ను అందుకున్నాడు బిష్నోయ్. అతడి క్యాచ్ చూసిన నెటిజన్స్ షాక్ అవుతున్నాడు. ఇక లెజెండ్ అయిన యువరాజ్ సింగ్ను గుర్తు చేశాడు అంటూ కొనియాడుతున్నారు. యువీ కూడా అదే పొజిషన్లో ఫీల్డింగ్ చేస్తూ ఎన్నో సూపర్ డూపర్ క్యాచ్లు పట్టుకున్నాడు. ఇప్పుడు బిష్నోయ్ కూడా అదే చేశాడని చెప్తున్నారు. బిష్నోయ్ అంటే స్పిన్నరే అనుకున్నాం కానీ ఈ రేంజ్ ఫీల్డర్ అనుకోలేదు అంటూ కామెంట్స్ పెడుతూ వచ్చారు. ఇక ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ ఓవర్లన్నీ ఆడి నూట ఎనభై రెండు పరుగులకే ఆల్అవుట్ అయిపోయిందనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.